Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, First Kings twelve and twenty four. కాబట్టి వారు యెహోవా మాటకు లోబడి దానిని బట్టి యుద్ధమునకు పోక నిలిచిరి. They hearkened therefore to the word of the Lord and returned to depart according to the word of the Lord. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఒక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. దేవుని యొక్క మాట మనల్ని నడిపిస్తుందండి. దేవుని యొక్క మాట మన జీవితాన్ని బలపరుస్తుంది. దేవుని యొక్క మాట అనేకమైనటువంటి ప్రమాదాల్లో, అపాయాల్లో పడకుండా మనల్ని రక్షిస్తుంది. దేవుని యొక్క మాట శాంతి సమాధానం ఇస్తుంది. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని యొక్క మాటకు మనం లోబడినట్లయితే ఎలాంటి ఆశీర్వాదము వ్యక్తిగతంగా మనం చూస్తాం, మన కుటుంబాల్లో చూస్తాం. మంచిది, ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, కాబట్టి వారు యెహోవా మాటకు లోబడి దానిని బట్టి యుద్ధమునకు పోక నిల్చిరి. ఇక్కడ సొలొమోను కుమారుడైన రెహబాము రాజయ్యాడు. అయితే కొన్ని కారణములను బట్టి ఇశ్రాయేలు జనాంగము మరి యూదా జనాంగముగా రెండు గుంపులుగా విడిపోయారు. యూదా జనాంగము ఏం చేశారంటే కొంతమంది సమకూర్చి ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధము చేసి తిరిగి వారిని సంపాదించుకోవాలి రెహబాము కొరకు అని యుద్ధమునకు బయలుదేరారు. ఆ సమయంలో మరి ప్రవక్త ద్వారా యూదా జనాంగమునకు దేవుడిస్తున్నటువంటి మాట, యూదా జనాంగము దేవుని మాట విని యుద్ధమునకు వెళ్లకుండా నిలిచిపోయినారు. నా ప్రియ నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట వింటే ఏమిటి ఆశీర్వాదం అంటే, ఒకవేళ కోపం ద్వారా మన నోటిని నాలుకను భద్రం చేసుకోకుండా పొరపాటు మాట్లాడిన మాటను బట్టి అనేకమైనటువంటి ప్రమాదాల్లో, అపాయాల్లో వ్యక్తిగతంగా మన జీవితంలో శాంతి సమాధానం లేకుండా ఉంటుంది. కాబట్టి దేవుని మాట విని ఆ యొక్క కోపమనే పాపము మన జీవితాల్లో జయించినట్లయితే ఎలాంటి ఆశీర్వాదం అండి. అసూయనే పాపము, ద్వేషమనే పాపము, పిల్లరా, అవి దేవుని యొక్క మాట ఎప్పుడైతే మనం వింటామో, లోబడతామో, అబ్బా అటు వాటి నుంచి మనం జయం చూస్తాం. తద్వారా ఎలాంటి యుద్ధములు, ఎలాంటి పోరాటములు మన జీవితంలో కలగకుండా తద్వారా వచ్చేటువంటి అశాంతి సమాధానం నుంచి జయం చూస్తామండి. అందుకే దేవుని మాట ఎంత విలువైనది, దేవుని మాట ఎంత శ్రేష్టమైనది.
అమాయ దేవుని మాట విని లోబడితే ఎలాంటి గొప్ప సమాధానంతో కూడినటువంటి ఆశీర్వాదము మనం చూస్తాం. కాబట్టి ఇలాంటి కృప దేవుడు ఉదయకాల సమయంలో మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. అవును, దేవుని మాట వింటే ఎలాంటి ఆశీర్వాదము, ఎలాంటి పోరాటములు, ఎలాంటి యుద్ధములు, ఎలాంటి పరిస్థితులు గుండా ప్రభువా మేము వెళ్లకుండా మీ మాట, మీ వాక్యం మమ్మల్ని రక్షిస్తుంది ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో మా కుటుంబాల్లో వ్యక్తిగతంగా ఆయా రీతిలుగా దేవుని మాటకు లోబడక అనేకమైన సార్లు నష్టపోయినాం, అనేకమైన సార్లు ప్రభువా శ్రమలు కష్టములు తెచ్చుకున్నాం. కానీ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు, యూదా జనాంగం ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు లోబడ్డారో ఎలాంటి నెమ్మది ఆ దేశంలో ఉంది ప్రభువా. అవును, దేవుని మాట విని లోబడితే వ్యక్తిగతంగా మా కుటుంబాల్లో ఎంత నెమ్మది ఉంటుంది. ఇలాంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితము ప్రతి ఒక్కరి దయచేయమని మరొకసారి మీ శ్రేష్టమైనటువంటి మాటలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మనం మీ చేతిగా అప్పగించుకుంటున్నాం. కుటుంబాల్ని భద్రపరచండి ప్రభువా. క్షేమము ఆరోగ్యము ప్రతి కుటుంబంలో దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.